హాయ్, హలో, అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ ఎయిటీన్. ఊరెవరు తీసుంటారా అని ఆలోచిస్తున్న రోహికి చిన్న వదిన అయి ఉంటుంది. అమ్మ గురించి చెప్పిందా? అసలు వాళ్ళు అడిగారా? ఏమో అబ్బా, వాళ్ళు లేచాక అడిగితే చెప్దాంలే అని దేవేందర్ గారిని లేపడానికైతే వెళ్ళింది రోహి. ఆయన రాత్రి పడుకునేటప్పుడే చెప్పారు, రేపు హాస్పిటల్లో నేను ఉంటాను అని. అందుకే రోహి వెళ్ళి తనని లేపుతుంది. మళ్ళీ మీ అన్నయ్యకి వదినకి ఉద్యోగాలు ఉన్నాయి కదా, ఇంట్లో ఉండి నేను చేసేది ఏముంది? మీ అమ్మకి పెద్ద దెబ్బలు కూడా ఏమీ అవ్వలేదు. హాస్పిటల్ వాళ్ళు డబ్బు లాగడం కోసం అడ్మిట్ అంటూ బిల్ వాచిపోయేలా వేసి అప్పుడు పేషెంట్ని చేస్తారు అని కూల్గా చెప్పారు. నిజానికి ఆయనకి కూడా తెలియదు సునందకి పెద్ద దెబ్బ ఎంత తాకింది అని. ఆమె ఫోన్ చేసి నాకు ఇబ్బంది ఏమీ లేదు కానీ ఇక్కడ హాస్పిటల్ కదా అని ఆమె ఇదే థియరీ చెప్పేసరికి భార్యకి నొప్పి ఉంటే వచ్చే మాటలు వేరుగా ఉంటాయి, తనకి పెద్ద నొప్పి లేదు అని అర్థం చేసుకున్నారు. అందుకే రాత్రి కాస్త ప్రశాంతంగా పడుకున్నారు దేవేందర్. ఆరు కూడా ఫోన్ చేసి నేను అమ్మ దగ్గర ఉన్నాను అన్న తర్వాత ఎలాగో కొడుకు అయితే ఉన్నాడు భార్య దగ్గర, ఈ రాత్రి పూట నేను ఎక్కడికి అని తిరగాలి అని ఇంట్లో కూతురు ఒక్కతే ఉండడంతో ఉండిపోయారు. ఉదయం మాత్రం వెళ్ళాలి అన్నారు దేవేందర్ గారు ఖచ్చితంగా. నాన్న అని పిలుచుకుంటూ ఆయన గదిలోకి వెళ్ళింది రోహి. అప్పటికే ఆయన లేవడం, కాలకృత్యాలు తీర్చుకునే పనిలో పడడం, స్నానానికి ముందు వాకింగ్ అంటే బయటకు వెళ్ళి చేయరు కానీ ఇంటి వెనుక ఉన్న పెరటిలో చేస్తూ ఒక ఇరవై నిమిషాలు చెట్ల మధ్యన తిరుగుతారు దేవేందర్ గారు. అలా వాక్ చేస్తూ ఉన్న తండ్రిని చూసి తను లేపే అవసరం లేదు అని తన రూమ్లోకి వెళ్తూ ఉంటే వంటగదిలోకి వెళ్తున్న అర్చన కనిపించింది రోహికి. రోహి నవ్వుతూ గుడ్ మార్నింగ్ వదిన, నువ్వు లేచినప్పుడు నన్ను కూడా లేపితే అయ్యేది కదా అంది. ఒక్కదానివే అన్ని పనులు చేయడం ఎందుకు అన్నట్టు అడిగింది రోహి. పర్లేదు రోహి అని నవ్వుతూ చెప్పి నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నేను టిఫిన్ చేసి వంట కూడా చేసేసి స్కూల్కి వెళ్తాను. మీ అన్నయ్యకి అత్తయ్యకి మామయ్య గారు టిఫిన్ తీసుకువెళ్తారు అన్నారు అని అంటుంది అర్చన. అంటే దేవేందర్ గారు ఉదయమే లేచిన తర్వాత చెప్పాడు అన్నమాట. సరే వదిన అంటూ రోహి రూమ్లోకి వెళ్తూ వెళ్తూ నేను వచ్చి హెల్ప్ చేస్తాను కాసేపు అంటుంది. పర్లేదు, టేక్ your time అని నవ్వుతూ చెప్పి నైట్ టిఫిన్ కోసం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ వేయలేదు అని ఇన్స్టెంట్గా ఉప్మా చేస్తూ పక్కనే రాగి పిండితో జావా కూడా ప్రిపేర్ చేస్తుంది అర్చన. రోహి వచ్చేసరికి రోజూ చేసినట్టు టీని ఫ్లాస్క్లో పోయడం, తాగుతాను అన్నవారికి కాఫీ పెట్టివ్వడం కోసం పాలు పెద్ద ఇత్తడి గిన్నెలో పెట్టింది. రోహి స్నానానికి వెళ్ళినప్పుడు పాలవాడు వచ్చి రోజు ఆ ఇంటికి పోసే రెండు లీటర్ల పాలు పోసేసి కొత్తగా కనిపించిన అర్చన్ని ఎవరమ్మా అని అడుగుతాడు. నేను ఈ ఇంటికి చిన్న కోడలు అని చెప్పి వంటగదిలోకి వచ్చేసింది అర్చన. రోహికి తనకి కాఫీ కలిపి తనకి ఒక కప్ని ఇచ్చి మరొక కప్ తీసుకొని టిఫిన్ని డైనింగ్ టేబుల్ మీద పెడుతూ ఉంది. వదిన ముందు కా ఖాళీ చేయి, నేనున్నాను కదా, నేను ఈరోజు కాలేజ్కి వెళ్ళను, అమ్మతో ఉంటాను అంటుంది రోహి. అని అర్చు ముచ్చట్లు పెడుతూ ఇద్దరు కాఫీ తాగేసి వంట కూడా అంటే రైస్ కూడా వండేస్తుంది ఇప్పుడే సునంద. అర్చన సునంద కోసం. అంటే సునంద ఉంటే టైం చూసుకొని రైస్ పెట్టేది, ఇప్పుడు ఆమెకి టిఫిన్ తీసుకుని వెళ్ళాలి కదా, అందుకే ఒకేసారి వంట చేస్తూ ఉంది అర్చన. ఇంతలో దేవేందర్ గారు రావడం, ఆయనకి ఉదయం టీ మాత్రమే అలవాటు అవ్వడంతో ఫ్లాస్క్లో రెడీగా ఉన్న టీని ఆయనకిచ్చి టిఫిన్ కూడా పెట్టి ఆయన నేను హాస్పిటల్కి వెళ్ళి ఆరుని పంపిస్తా అన్నాడు దేవేందర్ గారు. సరే అంటూ అత్తగారి కోసం చేసిన జావాని టిఫిన్గా ఉప్మాని పెట్టి రైస్ రోహి తీసుకువస్తాను అని చెప్తుంది. అలాగే అంటూ చేతిలో క్యారేజ్తో ఇంటి గడప దాటి వెళ్ళిపోయారు దేవేందర్ గారు. అప్పుడే రూమ్ నుండి టైం సెవెన్ థర్టీ అయ్యాక స్నానం చేసి కాఫీ కోసం బయటకు వచ్చింది అన్వి. మామగారేంటి ఉదయమే బయటికి సంచితో బయలుదేరారు ఎక్కడికో అనుకుంటూ వంటగదిలోకి రాగానే గట్టు మీద కూర్చుని మరోవైపు చాపింగ్ బోర్డు మీద కూరగాయలు కట్ చేస్తున్న ఆడపడుచు, ఆ పక్కనే నాలుగు బర్నర్ల ఉన్న స్టవ్ మీద ఒకదాని మీద కుక్కర్, మరో దానిపైన ఎగ్స్ పెట్టిన తోడికోడలు ఇద్దరు కనిపించారు. వంటగదిలో రోహి ఉందేంటి, అత్తగారు ఎక్కడ, మామగారు సంచితో వెళ్ళిపోయారు బయటికి అనుకుంటూ ఏంటో విషయం అని ఒకసారి వెనక్కి తిరిగి ఇల్లు మొత్తం చూసింది అన్వి. ఇంట్లో అత్తగారి జాడ ఎక్కడైనా ఉందా అని ఎక్కడా కనిపించలేదు. లోపలికి అడుగు పెడుతూ ముందు రోహిణి గుడ్ మార్నింగ్ అని పలకరించింది అన్వి. తరువాత అర్చు వైపు చూసి నవ్వింది. తను కూడా బదులుగా నవ్వి ఊరుకుంది. ఫ్రిడ్జ్లో ఉన్న పాలు తీసుకొని గిన్నెలో పోసుకుంటూ స్టవ్ మీద పెట్టి తనకి అక్కికి కాఫీ కలుపుతూ ఉంది. అర్చు ఏమో వంట అవ్వాలి, తను త్వరగా స్కూల్కి వెళ్ళాలి అని అన్వి వైపు చూడకుండా రోహి మాటలు వింటూ తను కట్ చేసి ఇస్తున్న కూరగాయలతో వంట చేస్తూ బిజీగా ఉంది అర్చన. అన్వి అత్తయ్య గారి గురించి అడగాలి, ఎక్కడ కనిపించడం లేదు అని కాచిన పాలు కప్స్లో పోస్తూ రోహి మీ అమ్మ అంది. అక్కి రూమ్ నుండి కాఫీ అని అరిచాడు అన్వి అంటూ. వస్తున్నా అని ఇద్దరి వైపు చూసి నవ్వుతూ లోపలికి వెళ్ళింది. బట్ అప్పటికే అక్కి బయటికి రావడంతో హాల్లో అతను కూర్చుంటే ఇంట్లో పెద్దవాళ్ళెవరూ కనిపించడం లేదు. మామగారైతే బయటికి వెళ్ళడం తనే చూసింది.
ఇక అత్తగారు ఉదయం నుండి కనిపించడం లేదు అని ధైర్యంగా హాల్లో అక్కి పక్కన కూర్చుంది. ఏ నాన్నుంటారు ఉదయం పూట, ఆయన ఇంట్లోనే ఉంటారు అని అన్నాడు కొంచెం తండ్రి అంటే ఉన్న గౌరవంతో అక్కి. అన్వి లేరక్కి, మామయ్య గారు బయటికి వెళ్ళడం నేను చూశాను అని చెప్తుంది అతనితో. అయితే ఓకే, మరి అమ్మ అన్నాడు అనుమానంగా. తెలీదు అక్కి, కనిపించలేదు అంది అన్వి. సరే నేను ఆఫీస్కి వెళ్ళాలి, నైట్ అంతా తిప్పావు, ఇప్పుడు చూడు నాకు చాలా బద్ధకంగా ఉంది అన్నాడు కంప్లైంట్ ఇస్తున్నట్టు అక్కి. గుర్రుగా చూసింది అతన్ని. ఇద్దరం తిరిగాంలే కానీ వెళ్ళి హీటర్ ఆన్ చేయవా, నేను కారు తుడుస్తా, ఈరోజు బైక్ మీద ఆ ట్రాఫిక్లో వెళ్ళే ఓపిక లేదు అన్నాడు అక్కి. అంటే కారు ఒక్కటే ఉంది, అది ఆరుది, అయినా ఇద్దరు వాడుకుంటారు. ఆరు అతని కార్ని అక్కికి ఇస్తాడు. కానీ అతని బైక్ని ఆరుకి ఇవ్వడానికి అన్వి ఒప్పుకోదు. ఎందుకంటే అది తన పుట్టింటి వాళ్ళు పెట్టింది. ఒకసారి తండ్రి కొన్న పల్సర్ రిపేర్ వచ్చి ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళాల్సి వచ్చింది ఆరుకి. కార్ తీసుకువెళ్దామంటే వెళ్ళేది పెళ్ళికి. అతని పెళ్లి జరిగే చోటు ఒక గల్లీలో ఉన్న ఫంక్షన్ హాల్లో. అక్కడికి కార్ తీసుకువెళ్తే రాదు. అందుకోసమని బైక్ అడిగాడు అక్కిని ఆరు. అక్కి ఇస్తాను అని చెప్పి రూమ్లోకి వెళ్ళి బైక్ కీ కోసం చూస్తూ ఉంటే అది నాది, నువ్వు నేను మన పిల్లలు మాత్రమే వాడాలి. అంతే తప్ప ఎవరు పడితే వాళ్ళు కాదు అంది అన్వి. కీస్ కోసం వెళ్ళి అక్కి ఇంకా రావడం లేదని ఆరు వెళ్ళేసరికి అన్వి మాటలు అతనికి వినిపించాయి. ఎవరు పడితే వాళ్ళు వెళ్ళడం నా బైక్ మీద అవసరం లేదు. ఇవ్వను అని చెప్పు, నాకు ఇష్టం లేదు. ఇంకోసారి అడ్డమైన వాళ్ళకి బైక్ ఇస్తాను అని మాటిస్తే జాగ్రత్త అంది అన్వి అక్కిని. అలా అన్వి గురించి ఒక అంచనాకు వచ్చిన ఆరు అన్నతో ముందులా ఉండడం కూడా చేయలేదు. కానీ అక్కి మాత్రం చాలా బాధపడ్డాడు. తమ్ముడు అడిగితే బైక్ ఇవ్వలేనందుకు. అదే బైక్ తన డబ్బుతో కొని ఉంటే అన్వి చేతిలో నుండి తాళం లాక్కుని మరీ ఇచ్చేవాడు కదా అతని మనసులో అనుకున్నాడు. అనుకున్నాడు కానీ అది అతను కొన్నది కాదు కదా, అందుకే వదిలేసి తర్వాత ఆరుకి సారీ చెప్పాడు. వదిన మాటలు తప్పు అనుకోవద్దురా, తను తన భర్త మాత్రమే వెళ్లాల్సిన బైక్లో మరొకరు వెళ్తే తనకి నచ్చదు అని చెప్పింది అంతేగా. కాకపోతే కాస్త సున్నితంగా కాకుండా ముక్కుసూటిగా చెప్పింది అంతే అని అన్నాడు అన్విని వెనకేసుకు వస్తూ. అక్కిని అర్థం చేసుకున్నందుకు thanks అని హగ్ చేసుకున్నాడు. అన్వి అన్నాడు. కాదు పిలిచాడు. తను ఆలోచనలో ఉంది. మామగారు ఉదయమే ఎక్కడికి వెళ్ళారు బ్యాగ్తో అంటే తను చూసినప్పుడు బ్యాగ్ ఒక్కటే కనిపించింది. అత్తగారేమో ఉదయం నుండి కనిపించడం లేదు. మామూలుగా అయితే ఉదయం లేవడంతోనే హాల్లో కూర్చొని ఉంటారు పని పాట ఏదీ లేకుండా. మరి ఈరోజు ఏంటి కనుచూపు మేరకు మేర కనిపించడం లేదు అనుకుంటూ కళ్ళతో ఇల్లు మొత్తం స్కాన్ చేసే పనిలో పడింది అన్వి.
అన్వీ! మరోసారి అరిచాడు అక్కి. తన మాటలు అస్సలు పట్టించుకోవడం లేదు అని. హా అక్కీ అంది విసుగ్గా అతని వైపు చూసి. ఏం చెప్పాను నేను నీకు? నువ్వేం చూస్తున్నావ్? అన్నాడు ఒకింత విసుగుతో. ముఖంలో కాస్త అసహనం కూడగలుపుకొని. విన్నాన్లే వెళ్ళు వెళ్ళి తుడుచుకో అంది తను ఇల్లు మొత్తం చూస్తూ. రూమ్ లోకి వెళ్ళింది. హీటర్ ఆన్ చేసి మళ్ళీ హాల్లోకి కాకుండా పెరట్లోకి వచ్చింది. మరి ఈ రోజు ఏంటి కనుచూపు మేర కనిపించడం లేదు? అనుకుంటూ ఇల్లు మొత్తం స్కాన్ చేసే పనిలో పడింది అన్వి. అన్వీ అని అరిచాడు అక్కి. కథ పట్ల మీ అభిప్రాయం చెప్పండి ఫ్రెండ్స్.